కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ ఆ ఆ.
కళాకారులకు, కళాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కిలార్ లక్ష్మి. ఇప్పుడే జూనియర్ డి.వి సుబ్బారావు గారి కోసం వీడియో చూశాను. దానికి చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఆ అబ్బాయికి పది పదకొండు సంవత్సరాల వయసు నుంచి ఎన్నో కొన్ని వేల నాటకాలు ప్రదర్శనలు ఆ అబ్బాయితో ప్రదర్శించడం జరిగింది. ఈ రోజుకి కలిసి నాటకాలు రోజు ఆడుతున్నాము. ఆ అబ్బాయి ఏ రోజు అటువంటి అసభ్యంగా ప్రవర్తించడం కానీ నా పట్లగా జరగలేదు. ఎందుకంటే నెల్లూరు భానుమతి గారు చెప్పినట్లుగా ఆమె ఆమె దగ్గర ఎలాగ అబ్బాయి ఉండేవాడో మా దగ్గర కూడా నాటకాలు ఆడాక చిన్నప్పటి నుంచి మా ఊర్లోనే పడుకుండేవాడు. కలిసి నాటకాలు చాలామంది నాటకాలు ఆడాం. ఏ రోజు ఆ అబ్బాయి నా పట్ల ఏ రోజు అసభ్యంగా ప్రవర్తించడం కానీ ఏ రోజు అబ్బాయి చేయలేదు. మరి ఈ రోజు ఆ అబ్బాయి మీద ఎందుకు ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు. నిజంగా అబ్బాయి తప్పు చేసి ఉంటే ఆ రోజే అక్కడే ఖండించుంటే ఈ సమస్య ఇంతగా వచ్చేది కాదు. ఆ అబ్బాయికి ఏ రోజు కులమత భేదాలు ఏ రోజు లేవు. మా దగ్గర ఎప్పుడు ఆ ప్రస్తావన రాలేదు. నాకు కూడా అటువంటి కులమత భేదాలు ఏ రోజు లేవు. అసలు కళాకారులకు ఉండకూడదు కూడా. ఎందుకంటే అన్ని కులాల వారి అభిమానాలు, అన్ని కులాల వారి ప్రేమలు మా కళాకారులందరికీ కావాలి. ఎందుకంటే ప్రజల మధ్య మేము బ్రతుకుతున్నాం కాబట్టి ప్రజలందరూ ఆశీర్వాదం మాకు కావాలి, ప్రజలందరి ప్రేమలు మాకు కావాలి. కాబట్టి ఈ విషయాన్ని పెద్దలందరూ కూర్చొని దీన్ని శాంతియుతంగా పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలని మనం చేసుకుంటున్నాను. దయచేసి ఇంతటితో ఈ వివాదాన్ని ఆఫ్ చేస్తారని కోరుతున్నాను. ఆ అబ్బాయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని తప్పు చే చేస్తాడని నేను మాత్రం అనుకోను. దీన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ రోజు కూడా ఇన్ని నాటకాలు ఈ అబ్బాయి ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఈ రోజు కూడా అప్పుడే చిన్నప్పుడే ఆ అబ్బాయిలో ఎటువంటి మా పట్ల ఏ రోజు ఆ అబ్బాయి అలా ప్రవర్తించలేదు. మరి ఇప్పుడు ఆ అబ్బాయికి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయనుకుంటాను. ఇప్పుడు ఆ అబ్బాయి ఈరోజు అలా ప్రవర్తించాడంటే నేను ఎందుకో నేను నమ్మలేకపోతున్నాను.
కాబట్టి పెద్దలందరూ దీన్ని శాంతియుతంగా పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ రత్నశ్రీని. నిన్నటి నుండి మన గ్రూపుల్లో కానీ అన్నిట్లో భానుమతి గారి వీడియో చూశాను నేను. రాత్రి పన్నెండు గంటలకు ఎప్పుడో ఒక పోస్ట్ కూడా చదివాను. దీని మీద ఒక ఆర్టిస్ట్గా నేను స్పందించాలనుకుని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరిగిందో వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. దానికి తాలూకు ప్రత్యక్ష సాక్షి మన దంపూరి దుర్గాప్రసాద్ గారు ఒక వీడియో పెట్టారు, దాన్ని కూడా చూశాను. ఆయన చెప్పిన దాన్ని బట్టి మేడం గారు చెప్పిన దానికి దానికి అసలు పోలికలు లేవు, ఎక్కడో ఒకటి రెండు దగ్గరలు తప్ప. ఇంకా చెప్పాలంటే కుల ప్రస్తావన అనేది అసలు రాలేదని చెప్తున్నాడు అతను. అస్సలు రాలేదండి. ఆవిడ నాతో గంట పైనే మాట్లాడారు. ఈ స్టేజ్ మీద ఏదో చెయ్యి వేస్తే నెట్టేసిందని మాత్రం ఆ వచ్చింది, టాపిక్ వచ్చింది. అది వాళ్ళిద్దరూ కూడా చాలా సరదాగా మాట్లాడుకున్నారు. అట్మాస్ఫియర్ అంతా హెల్దీగానే ఉన్నింది. ఒక్కసారిగా వాళ్ళ ఆవిడ చెయ్యి తీసేయడం వలన వెనక్కి వచ్చిన తర్వాత తమ్ముడు అడిగారు, సుబ్బారావు గారు అడిగారు. అడిగితే చిన్న వాగ్వాదం జరిగింది వాస్తవమే. కాకపోతే ఈ ఈ కులాల ప్రస్తావన అనేది ఎక్కడా రాలేదండి, టాపిక్ లోనే రాలేదు అన్నారు. ఇది చెప్ప ఇది ఒకటి ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, ఈ చెయ్యి వేసి ఏదో మిస్బిహేవ్ చేశాడు మన సుబ్బారావు గారు అనేది ఆవిడ చేసిన ఎలిగేషను. చెయ్యి వేశాడు అని అంటే నేను ఆ చిన్న క్లిప్ చూడను కూడా చూశాను నేను. వారణాసి సీన్ లో నా దగ్గర ఉంది, ఆ క్లిప్ కూడా ఉంది, అది చూడడం కూడా జరిగింది. దానికి ముందు అడవి సీన్ ఎండింగ్ లో కూడా నేను ఒక క్లిప్ చూశాను, నమోభూత శంభో మహాదేవ పాటప్పుడు. అవి మరి ఎలా ఆడారో ఆ నాటకం విధి విధానాలు ఏంటో ఆ తాలూకేందో నాకు ఎప్పటికీ కూడా అర్థం కావట్లా. ముందు నేను రామబ్రహ్మారెడ్డి గారి సీన్ లో నేను చూసింది, నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిప్స్ కూడా ఉన్నాయి. మీ దానిలో ఏం జరిగిందంటే ఒక మైక్ లో ఇద్దరు పాడుతున్నారు, హరిశ్చంద్ర చంద్రమతులు ఇద్దరు ఒక మైక్ లో పాడుతున్నారు. ఆవిడ మరి ఆయన జరగమని చెప్పొచ్చు, మరి ఈ సీట్ తోటి ఆయన్ని కొట్టింది. అది ఉంది వీడియో, నా దగ్గర వీడియో ఉంది. ఎందుకంటే నిరాధారంగా ఒక ఆడ మనిషి మీద కానీ ఒక మగ మనిషి మీద కానీ మనం నిందలు చేయకూడదు, మాట్లాడకూడదు. నా దగ్గర ఆ రెండు ప్రూఫ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వారణాసి సీన్ లో నమో భూతనాథ పాటప్పుడు తమ్ముడు ఆవిడ మీద చెయ్యేసాడు, నేను చూశాను, ఉంది. చెయ్యేసిన తర్వాత ఆవిడ తీసింది, ఆవిడ తీసి అతను వంక చూసింది, అతను కూడా క్వశ్చన్ మార్క్ పెట్టుకుని ఎందుకు తీసావు అన్నట్టే చూశాడు. తర్వాత ఈవిడేం చేసింది, వెంటనే వెళ్ళి ఆయనకు ఒక హగ్ ఇచ్చేసి వెనక్కి వచ్చింది. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. వెంటనే వెళ్ళి ఒక హగ్, అంటే వీళ్ళంతా జోవియల్ గానే ఆడుతున్నారు నాటకాన్ని, హరిశ్చంద్ర నాటకాన్ని అంత జోవియల్ గా ఆడొచ్చని ఈ చిన్న చిన్న క్లిప్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది. జోవియల్ గా ఆడుతున్నారు. ఇంతలో ఏం జరిగిందో, ఎవరికి ఏం మనస్పర్ధలు వచ్చినాయో తెలియదు కానీ స్టేజ్ వెనక్కి వెళ్ళిన తర్వాత డిస్కషన్ లో ఆవిడ బాగా బా వాళ్ళిద్దరికి మధ్య వాగ్వాదం జరిగింది చిన్నది, కానీ అందులో కులాల ప్రస్తావన అనేది ఎక్కడా రాలేదు అనేది ప్రత్యక్ష సాక్షి చెప్పింది దంపూరి దుర్గా ప్రసాద్ గారి వీడియో ద్వారా మనకు తెలిసింది. సరే, ఆ మనుషులు అన్న తర్వాత ఎవరమైనా సరే తప్పొప్పులు అనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి. వాటిని మనం ఎక్కడ జరిగిందో, మనం ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడ వెతుక్కోవాలి. మీకు ఎక్కడ అన్యాయం జరిగిందో అన్నారో భానుమతి గారు, ఆ వేదిక దగ్గర పెద్ద మనుషులు అనేవాళ్ళు లేరా? అవి కమిటీ లేదా? అక్కడ మీకు అంత అన్యాయం జరిగి మీ మీ సహనాన్ని మీరు కోల్పోయేంత అన్యాయం మీకు జరిగినప్పుడు మీరు అక్కడే ఎందుకు నిలదీయలేదు? అక్కడ ఎక్కడ అక్కడ నిలదీస్తే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అక్కడే తేటతెల్లం అయిపోయేది. నిజంగా అతను తప్పే ఉంటే కనుక అతనే మీకు క్షమాపణ చెప్పేవాడు, లేదా మీ తప్పు ఏదైనా ఉంటే సరిదిద్దుకునేవాళ్ళు. ఇది మీరు ఇంటికొచ్చి పాపం అంత బాధను మీరు మనసులో పెట్టుకుని నెల్లూరు వరకు మోసుకుని వెళ్లి ఆ బాధను ఒక వీడియో చేసి దానికి కులాల ప్రస్తావన తెచ్చి, మనం అందరం కళాకారులం, మనకి ఎవ్వరికి కుల మత భేదాలు లేవు. అన్ని కులాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళని ఆదరిస్తేనే కళాకారులు అనేవాళ్ళు బ్రతుకుతున్నారు. ఈ మధ్య ప్రతి దానికి ఒకటి యాడ్ చేసి దాన్ని హైప్ చేసి ఒక విషయం ఒకటైతే ఇంకొక విషయంగా పోకడలు మార్చి మనలో మనమే దూరం అయిపోయి కొట్టుకుంటే మనకి ఇంకెవరు సపోర్ట్ గా నిలబడతారు? ఒక్కసారి ఇది అందరూ ఆలోచించాలి. మిస్బిహేవ్ అనే విషయానికి వచ్చినప్పుడు నేను నా పర్సనల్ గా నా ఫీలింగ్ నేను చెప్తున్నా. ఇప్పుడు ఆ అబ్బాయితో చింతామణి ఆడాను, చంద్రమతులు ఆడాను. ఇప్పుడు ఏ రోజు కూడా మనం అటువంటి ఫీలింగ్స్ మేము ఎప్పుడు చూడలేదు. అలా చేస్తే నిజంగా నా విషయంలో గనక ఇంత జరిగితే నేనైతే గనక అక్కడే నిలదీసేసేదాన్ని. అక్కడే నిలదీసి what is what అని తేల్చుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేదాన్ని, అంతే తప్ప ఏ రోజు కూడా ఆ అబ్బాయిలో నాకు అటువంటి మిస్బిహేవ్ మాకు ఎప్పుడు కనపడలేదు. ఇంకా చంద్రమతి కంటే కూడా చింతామణి పాత్రలోనే అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఎక్కువ ఉంటది అవకాశం. ఎందుకనంటే డాన్సులు ఉంటాయి, డ్యూయట్లు ఉంటాయి, ఈ వీటిల్లో ఏదైనా చేయడానికి ఒక అవకాశం ఉన్న పాత్ర చింతామణి పాత్రకి ఎక్కువ ఉంటాయి అవకాశాలు. బట్ అటువంటి సిచ్యువేషన్ లో కూడా మేము ఏ రోజు కూడా అటువంటి అడ్వాంటేజ్ ఆ అబ్బాయి తీసుకున్న దాఖలాలు మాకైతే లేవు. ఇది నేను ఎవరి మెప్పు కోసమో ఎవరినో మెప్పించాలనో ఎవరినో ఒప్పించాలనో నేను చెప్పట్లా. నాకున్న అనుభవం, నాకున్న పరిజ్ఞానం నేను అన్ని నా నా అధీనంలో పెట్టుకునే నేను చెప్తున్నాను. ఎవరిని సేవ్ చేయడానికి కాదు, ఎవరిని నిందలేయడానికి కాదు, ఏం కాదు. ఎందుకంటే మాకున్న అభిమానం అది. ఇప్పుడు ఆ బాణం అంటే కూడా మా అందరికీ అభిమానమే. నిజంగా నేనైతే నేను అదే అంటున్నాను, ఆవిడ అంత బాధపడినప్పుడు, ఆవిడ అంత ఇబ్బంది పడినప్పుడు అక్కడ ఆపి ఆ కమిటీ వాళ్ళని పిలిచి ఏమయ్యా ఇలా చేస్తున్నారు, ఇలా జరుగుతుంది, ఇది కరెక్టా అని ఎందుకని నిలదీయలేకపోయారు ఆవిడ? అంతమంది అక్కడ ఉన్నప్పుడు మీకు మీ మీకంటూ ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఈ సమాజం ఏం గొడ్డుపోయి చూడదు కదా. అది అవతల ఎంత పెద్ద యాక్టర్ అయినా ఉండని గాక ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాంటిది మీరెందుకు అక్కడ చేయలేకపోయారు? ఇది నేను నేను నా బాధతో అడుగుతున్నాను. మన ఆడాళ్ళకి అంత అన్యాయం జరిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ మనుషులందరికీ మనసున్న మనుషులు లేరంటారా? మీకు అక్కడే పరిష్కారం దొరికేది. ఈ రోజు మీరు ఇంతమందికి ఇంత బాధపడి ఈ వీడియో పెట్టి ఇందులో మీకు నిజంగా ఆ అబ్బాయి కులాన్ని ప్రస్తావించి చెప్పున్నా కూడా మీరు అక్కడే చెప్పాల్సింది. ఇలా నా కులం ఎత్తి మాట్లాడాడంటే అందరూ అడిగేవాళ్ళు అతన్ని. ఇప్పుడు అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియకుండా బయటికి దీన్ని విద్వేషాలు రెచ్చగొట్టుకునేలాగా కులమతాలు ఆపాదించుకుని మనలో మనమే కొట్టుకుంటున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఆ ఒకటి, ఆ కులమతాల విషయం నాకు తెలీదు, నేను వినలేదు అని దంపూరు దుర్గాప్రసాద్ గారు ఇస్తున్న స్టేట్మెంట్ ఇది. అసలు రాలేదండి, ఆ టాపిక్కే రాలేదని అతను అన్నాడు. రెండు, ఈ చేతులు వేసుకోవడం అనే దాని వెనక మా విషయంలో మా పర్సనల్ అనుభవం ఏంటంటే ఏ రోజు కూడా మనం అటువంటి ఒక సిచ్యువేషన్ ని మేము ఫేస్ చేయలేదు. ఎందుకనంటే నేను ఫేస్ చేయగలిగితే కనుక నేను అక్కడే నేను తేల్చుకుంటాను విషయం, దాన్ని మళ్ళీ రా సాగదీను. సో ఇది రెండు. ఇక మూడోది వచ్చి, ఇప్పుడు ఏవైతే ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయో కళాకారులందరూ ఒకవైపు వర్షన్ విని ఎప్పుడూ కూడా ఒక డెసిషన్ తీసుకోకూడదు. అది ఆడవారి విషయంలోనైనా మగవారి విషయంలోనైనా ఒకవైపు వర్షన్ విని డెసిషన్ తీసుకుని కామెంట్లు బారుబారుగా రాసేసి విద్వేషాలు రెచ్చగొట్టుకోవద్దని అందరికీ నేను చేసుకునే మనవి. ఇద్దరిని కూర్చోబెట్టండి, వాళ్ళేం అమెరికాలో లేరు కదా, అందరూ ఆంధ్రాలోనే ఉన్నారు, అందరూ మనవాళ్లే, అందరూ మన సోదర సోదరిమణులే. కూర్చొని ఏం జరిగిందో తేల్చుకుని అప్పుడు మీరు ముందుకెళ్లి నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఇట్లు మీ అందరి అభిమాన పాత్రురాల్ని మీ రత్నశ్రీని. Thank you.
అందరికీ నమస్కారం అండి. కళాకారులకు, కళాభిమానులకు అందరికీ నమస్కారం అండి. నేను ఇంతకుముందే ఒక వీడియో చూశానండి. మొన్న చాగల్లు దగ్గర జరిగిన వీడియో. ఆ వీడియోలో జరిగినటువంటి మెసేజ్ చూశానండి. దాని గురించి రత్నశ్రీ అమ్మ మరి మేడం గారు, లక్ష్మి గారు ఇద్దరు అబ్బాయిని గురించి స్పందించారు. మంచిదమ్మా, అబ్బాయి మంచివాడే, కాదని చెప్పలేదు. మీకంటే ముందు అబ్బాయి నాకు పరిచయం. మీరు అప్పుడు రాముడు వేస్తున్నారు, చంద్రమతి కూడా వేస్తున్నారేమో నాకు తెలియదు. అప్పుడు అబ్బాయి చిన్న బాబుగా ఉన్నప్పుడు నేను కూడా చూస్ నేను చూసుకున్నాను. వాస్తవంగా నేనే చాకాను. వాళ్ళ నాన్నగారు నా దగ్గరే ఉంచారు. మరి అటువంటి అబ్బాయి మీద నిందలు అనవసరంగా వేయను కదమ్మా. సరే, అబ్బాయి వీడియోలో వెనక వీపు మీద చెయ్యి వేసినాడా లేదా అది గమనించారమ్మా. అది గమనించిన తర్వాత నేను అబ్బాయికి రత్నశ్రీ అమ్మ మీరు చెప్పారు కదా నేను కౌగిలించుకున్నానని. కౌగిలించుకోవడం కాదమ్మా, అది అబ్బాయిని దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇబ్బందిగా ఉందని నవ్వుతూ చెప్పాను. అది కూడా దేనికంటే సభలో ఉన్నటువంటి సభా మర్యాద కోసం ఎంతోమంది ప్రేక్షకులు అక్కడ ఉన్నారని దాన్ని దృష్టిలో పెట్టుకోవడమే కాకుండా మొదటి అవకాశంగా నాకు ఆ ఏరియాకు వస్తున్నాను కాబట్టి ఆ ఇబ్బంది ఏదో నేనే అనుభవించాను. అనుభవిస్తూ చేతిని తీసివేసి, నాన్న ఇబ్బందిగా ఉంది అని చెప్పాను. అబ్బాయితో నవ్వుతూ చెప్పాను. చెప్పి అవును పాట మొత్తం పాడాను. అమ్మా ఆ ఒక్కదాన్నే చూపించారు కదా మీరు, మరి తర్వాత ఎందుకమ్మా నేను ఏడ్చాను? ఆ వీడియో చూసారా మీరు? ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళా ఇవన్నీ పెడితే బాగుంటుంది. రామబ్రహ్మారెడ్డి గారిని అన్నిసార్లు గుద్దానా నేను? గుద్దడం కాదమ్మా, భుజంతో అట్ట నెట్టాను ఆ అబ్బాయిని. ఉన్నది నేను అబ్బాయితో చెప్పాను, నాన్న ఈ మైక్ పనిచేయడం లేదు, నువ్వు అవతల మైక్లో పాడుకోనైనా, నాకు ఈ మైక్లో నాకు సౌండ్ రావట్లేదు అని చెప్పేసి అన్నాను. అబ్బాయి ఆ మైక్ దగ్గర నిలబడి పాడుతుంటే ఊరకనే ఇంకా ఆ అబ్బాయి ఏ కాడికి పోవట్లేదని చెప్పేసి నేను అబ్బాయిని ఇట్లా భుజంతో అట్టాను సరదాగా అన్నానే కానీ మా ఇద్దరికి ఎటువంటి వేరే వ్యవహారాలు లేవమ్మా. ఆ బాబు నాకు తమ్ముడితో సమానము. అబ్బాయిని సరదాగా అట్ట అన్నానే కానీ ఇంక నేను వేరుగా అనలేదు. ఈ బాబు నన్ను నిజంగా వీపు దగ్గర అన్నారు కాబట్టి తీసివేశాను. అది నేను పెద్ద ఇష్యూ చేయలేదు. ఆ అబ్బాయి బయ వెనక్కి వెళ్ళిన తర్వాత, ఆ కర్టెన్ వెనక్కి వెళ్ళిన తర్వాత నా చెయ్యి ఎందుకు తీసేసావు నువ్వు అనేసి అని అడిగాడా లేదా కనుక్కోండి. మీ పక్కనే ఉండుంటాడు కదా అబ్బాయి. అబ్బాయి నన్ను వెనక్కి తీసుకొని వెళ్ళి చెయ్యి ఎందుకు వేసి ఎందుకు తీసేసావు నువ్వు, నా చెయ్యి ఎందుకు తీసావు నువ్వు అనేసానంటే, అవును నాన్న నాకు ఇబ్బందిగా ఉంది, నువ్వు అక్కడ చేతులు పెడుతున్నావు, నువ్వు నాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను తీసేసాను. ఎక్కడ పెడుతున్నాడు ఆ అబ్బాయి? వెనక కింద బ్లౌజ్ కిందకి పెట్టేస్తున్నాడు. మరి నేను అటువంటప్పుడు ఆ చేతులు తీసివేయకుండా మరి అలాగే నేను చేయించుకోమంటావమ్మా, వెనక చేతులు పెట్టుకొని రుద్దించుకోమంటావా? నేను అలా నాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను తీసేసాను. తీసేసి కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేయలేదు నేను. అది వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ప్రేక్షకుల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఆ పాట మొత్తం పాడేసేసాను. సీను సగం పాడ అయిపోయింది. అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళాం. దాసిగా అనే లాస్ట్ బిట్ అయిన తర్వాత నేను, నక్షత్రకుడు, హరిశ్చంద్రుడు వెనక్కి వెళ్తాం. వెనక్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి నన్ను కటన్ దగ్గర నిలబెట్టి, నువ్వెందుకు తీసేసావు నా చెయ్యి అని నన్ను అడిగాడు. అడిగాడా లేదా అడగండి మీరు. నువ్వెందుకు తీసేస్తావంటే, అబ్బాయి నాకు ఇబ్బందిగా ఉంది, నువ్వు అట్లా చేతులు పెడుతున్నావు, అయినా నువ్వెందుకయ్యా నా చే నాకు వెనక చేతులు పెడుతున్నావు ఎందుకు, అయినా కూడా దై దౌర్జన్యంగా అడుగుతున్నావు నన్ను నన్ను నువ్వు నన్ను దౌర్జన్యంగా అడుగుతున్నావు, ఏమని, ఎందుకు తీసేస్తావని ఒక భార్యను అడిగినట్టు అడుగుతున్నాడు. అడిగేటప్పుడు నేనేం చెప్పాలా? అదేంది నాయన నువ్వు నన్ను నన్నెందుకు అడుగుతున్నావు నువ్వు? అదేదో నువ్వేదో భార్యను అడిగినట్టు అడుగుతున్నావు, పద్ధతి కాదు. నేను అడగాల, నువ్వు చేతులు పెడుతున్నావు ఏంది నన్ను అని నేను అడగాల, అటువంటిది నువ్వు నన్ను అడుగుతున్నావు అనేసి నేనంటే, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనేమన్నా అలా ఆ మాల నా కొడుకు చేమకుర్తిగాడిలాగా నేనేమన్నా రోగ రోగిష్టినా, చేతులు పెడితే చంద్రమతులు విసిరేసినట్టు నన్ను కావాలంటే అబ్బాయిని అడగండి, ఆ మాట అన్నాడా లేదా అడగండి. చంద్రమతులు వాడి చేతులు పెడితే విసిరేస్తారు, అట్లా విసిరేస్తారు. ఇప్పటికే ట్రోల్ చేస్తున్నారు నన్ను. అంటే నీ సమస్య ఏందబ్బాయి, ట్రోల్ చేసేది ఏంది, ఎవరు ట్రోల్ చేస్తున్నారు నిన్ను, ఎవరు ట్రోల్ చేస్తే నువ్వు ఎవరిని అడుగుతున్నావు, మాలా గీలా అని మాట్లాడుతున్నావు, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అనేసి అంటే, ఎక్కువ మాట్లాడామంటే స్టేజీలోకి తీసుకొని వెళ్ళి గుడ్లు ఊడదీస్తాను నిన్ను అనుకుంటున్నావేమో, మీ మాల వాళ్ళదంతా హవా సాగుతా ఉంది, హరిశ్చంద్ర మొత్తం నా మాది అనేసి అని చెప్పి ఇప్పుడు నేను వచ్చానని చిట్టికేసి మాట్లాడి చెప్పాడు ఆ అబ్బాయి. ఇది నిజం నిజం నిజం, ఇది కూడా అబద్ధం అనుకుంటే నేను ఎవరితో చెప్పుకోలేను. కాకపోతే అక్కడ నుంచి నెల్లూరుకు వెళ్ళి చెప్పుకోవాలా ఈ బాధ అనేసి అని అంటే, నేను నిజంగా చెప్పుకోవాలని లేను. నా బాధ ఏదో నేను పడతాను. నాకు ఒక అసిస్టెంట్ ఉన్నాడు కాబట్టి అత్తమ్మ ఎందుకు ఆ విధంగా ఉంది అనేసి అంటే, అక్కయ్యని ఈ విధంగా బాధ పెట్టారంటే నా కోడలు గారు అత్తమ్మ ఏం జరిగిందని అంటే చెప్పాను. అత్తమ్మ ఇది తెలియాల, ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాల, మన కళాకారులందరికీ తెలియజేస్తే వా పలానా వ్యక్తి ఇటువంటి వాడు అని తెలుసుకొని వాడికి వార్నింగ్లు ఇస్తారు ఆర్టిస్టులు ఎవరికైనా, వీడు ఇటువంటి వాడా అని ఆలోచి వాడిని చూస్తారనే ఉద్దేశంతో నా కోడలు చెప్పింది కాబట్టి నేను వీడియో చేశాను. అంతేగాని ఆయన్నేదో చెయ్యాలని, ఆయన్నేదో పెట్టాలని, ఎవరో చెప్తే చేయాలని నేను చేయలేదమ్మా. దయచేసి ఒక ఆడదానిగా నేను పడుతున్న బాధను మీరు అనుభవించలేదని మీరు చెప్తున్నారు, మేము మాకు తెలియదని సరే మీరు అంటున్నారు కదా, ఆ అబ్బాయి మమ్మల్ని ఏ రోజు చేయలేదని మీరు అంటున్నారు కదా. ఎంతోమంది ఆడవాళ్ళు ఆ అబ్బాయిని గురించి ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు పేర్లు చెప్తాను నేను. ప్రభావతి గారు ఉన్నారు, తర్వాత అపర్ణ గారు ఉన్నారు. వాళ్ళిద్దరికి ఫోన్ చేసి మీరు మాట్లాడండి అమ్మ, వాళ్ళ నెంబర్లు కూడా మీకు తెలిసే ఉంటాయి. ఇది నన్ను మీరు బ్యాట్ చేయడానికి కారణం ఏంటో నాకు తెలియదమ్మా, నేను మీతో పాటు కళాకారిణే అమ్మ రత్నశ్రీ. ఒకప్పుడు నేను ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు నా ప్రోగ్రాము రేపల్లె దగ్గర ఆడుతున్నాగా అద్దంకి శ్రీనివాసరావు గారు నాకు డేట్ ఇచ్చాడు. ఆ డేట్కి పేపర్ నా పేరున్నా కానీ మీరొచ్చి ఆ నాటకాన్ని దౌర్జన్యంగా ఆడిపోయారు. అప్పుడు కూడా నేనేం మాట్లాడలేదమ్మా.
మీరేమన్నారు ఆ రోజు? మీరేమన్నారో తెలుసా? గుర్తుందా? ఆమెను గమ్ముగా కూర్చోమని చెప్పండి, నేను ఆడిపోతాను, ఊరకనే కిరాయి తీసుకోమని చెప్పండి ఆమెను అన్నారు. గుర్తుందా అమ్మా? అమ్మా, కిలార్ లక్ష్మి గారి గురించి అయితే నాకేం తెలియదు, ఆమె గురించి నేను మాట్లాడను. ఎందుకంటే ఆమె ఏ రోజు నేను మాట్లాడినా కానీ గౌరవంగా మాట్లాడుకుంటాము, గౌరవంగానే పలకరించుకుంటాం. ఆమెను గురించి నాకేం తెలియదు. నీ గురించి అయితే నా నాటకాలకే నువ్వు ఎదురొచ్చావు. ఎదురొచ్చి నా నాటకాల దగ్గరికి వచ్చి నా పేపరు నా ఆ పేపర్లో నా పేరున్నా నీ పేరు లేకపోయినా నా నాటకం ఆడిపోయావు. అయినా కానీ ఆ విషయాన్ని కూడా తీసి పక్కన పెట్టేసి మా నాన్నగారి వర్ధంతి రోజు మిమ్మల్ని నేను గంగాధర్ రెడ్డి గారు డాడీ గారి ప్రోద్బలంతో మిమ్మల్ని పిలిచాను, మిమ్మల్ని గౌరవించాను, మిమ్మల్ని మీరు నాకు సహాయార్థంగా వచ్చారు. మరి నాటకం ఆడుకున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచిగానే ఉంటున్నాము. కానీ నన్ను బ్యాడ్ చేసినంత మాత్రాన మీకు వచ్చిన లాభం ఏంటో నాకైతే తెలియదమ్మా. మీ అంత కిరాయిలు అయితే నేను తీసుకోను. నేను కేవలం ఒక చిన్న ఆర్టిస్ట్ని, మీకంటే సీనియర్నో జూనియర్నో నాకు తెలియదు. కానీ మీ అంత కిరాయిలు అయితే నేను తీసుకోవట్లేదమ్మా. ఒంటరిగానే నేను పోరాడుతున్నాను, నాటకాలకు వెళ్ళి ఒంటరిగానే ఆడుతున్నాను. ఆ అబ్బాయి మీద నిందలు వేసినంత మాత్రాన నాకు వచ్చిన లాభం ఏంది? నాకేం లాభం రాదు కదా. అక్కడ ఆ అబ్బాయి చేసిన దానికి నేను అనుభవించిన దాన్ని నాకు తెలుసు. మరి హే చంద్రచూడ దగ్గర నేను అంత సరదాగా ఉన్నదాన్ని వెనక్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎందుకు నేను అంతగా ఏడుస్తున్నాను? ఏమంటే ఏడుస్తున్నాను? ఏమి లేకుండానే, కారణం లేకుండానే ఏడుస్తానా చెప్పండి? కదలేమని పద్యం నేను పాడుతూ వెనక్కి వెళ్ళి నేను ఆడను నాటకం మీరు అన్నారమ్మా. మీరు ఏమని అన్నారంటే, మీరు అక్కడే ఎందుకు ఎదిరించలేకపోయారు, అక్కడే మీ సమస్యను పరిష్కరించలేకపోయారు అనేసి అన్నారు. నేను పద్యం పాడుతూ వెనక్కి వెళ్ళిపోయానమ్మా. ఏడుస్తూ వెనక్కి వెళ్ళిపోయి నేను ఏడుస్తూ కుర్చీలో కూర్చొని ఏడుస్తా ఉన్నానమ్మా. కుర్చీలో కూర్చొని ఏడ్చేటప్పుడు సాయి లింగాల సాయి బాబాయ్ అక్కడికి వచ్చాడు. నువ్వెవరమ్మా, నువ్వు మా నాటకాలు చెడగొట్టడానికి వచ్చావా? పాతికేళ్ల నుంచి మేము ఈ స్టేజీ పెట్టుకొని ఆడుతున్నాము, మేము స్టేజీలో ఆడుతున్నాము, నువ్వు వచ్చినప్పటి నుంచి నాటకం అంతా చండాలం అయిపోయింది, చండాలం అయిపోయింది అనేసి అని అంటే, మరొక విషయం, దుర్గాప్రసాద్ గారు అంతా చూశారు, ఆ గొడవ పడేటప్పుడు పక్కనే ఉన్నాడు అని అన్నారు కదా. దుర్గాప్రసాద్ గారు లేరమ్మా, నిజంగా దుర్గాప్రసాద్ గారు పక్కన లేరు. అతను నాతో గంట సేపు మాట్లాడానని చెప్పాడు కదమ్మా. అతను నాతో అయితే గంట సేపు ఏం మాట్లాడలేదమ్మా. అడ్వాన్స్ కూడా నా చేతికి ఇవ్వలేదమ్మా.
మా అబ్బాయి అసిస్టెంట్ చేతికిచ్చాడు. నేను లేనప్పుడు అసిస్టెంట్ చేతికిచ్చాడు. మా అబ్బాయి చెప్పేటప్పుడు ఏం చెప్పాడంటే, దుర్గాప్రసాద్ గారు, అమ్మ డివి సుబ్బారావు గారు కృష్ణ చైతన్య అని చెప్పారు. ఫస్ట్ హాఫ్ కృష్ణ చైతన్య డివి సుబ్బారావు గారు అని చెప్పారు కదమ్మా. చెప్పిన తర్వాత అడ్వాన్సు నా చేతికి ఇవ్వలేదు, నేను సీన్లో ఉన్నాను, అసిస్టెంట్ చేతికి ఇచ్చాడు. తర్వాత అదేదో జ వెనక జరిగిన విషయాన్ని గురించి నీకు తెలుసు అన్నయ్య అన్నావు కదా, ఏం తెలుసో నాకైతే తెలియదు, కానీ నువ్వు అక్కడ లేవు. కేవలం నేను, సుబ్బారావు గారు, అలా కొంచెం దూరంలో గోపాలరావు గారు ఉన్నారు, మేము ముగ్గురమే ఉన్నాం. మీరే మీరు ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, నేను స్టేజ్లో ఉన్నాను, వాళ్ళు లోపలికి రాకపోగా ఏంటా అనేసి అని వెనక్కి వెళ్ళి చూశాను అనేసి అని అన్నారు. ఆ ఆ పద్యం పాడిన తర్వాత జవదాటి ఎరుగుద తర్వాతే కదా ఆ అబ్బాయి లోపలికి వస్తాడు. మరి ఆ అబ్బాయి అక్కడ ఉన్నాడనేసి అని స్టేజిలో ఉన్నానని చెప్పాడు. ఆ అబ్బాయి స్టేజీలో అంతకుముందు ఎందుకు ఉంటాడమ్మా? ఆ అబ్బాయి గ్రీన్ రూమ్లో ఉంటాడు, గ్రీన్ రూమ్లో ఉన్నారు. కానీ మా ఇద్దరికి డిస్కషన్ జరిగినప్పుడు, పెద్దగా రచ్చ జరిగినప్పుడే ఆ అబ్బాయి వచ్చాడు బయటికి. ఏంటి ఏంటి అంట, ఏంటి ఏంటి అంటా ఉంటే, అయ్యా పద్యం పా తరుణిని పద్యం పాడేటప్పుడేమో గట్టిగా మా చేయి పెట్టేసి చెయ్యేసేసాడయ్యా, పైన కాపు పెట్టిన పా కాపు పైకి పాడేటప్పుడు చేయి పెట్టాడయ్యా, అప్పుడు ఊపిరి ఆడలేదయ్యా. ఇప్పుడు చంద్రమతికి చూడబోతేనేమో వెనక చేతులు పెట్టేసి గందరగోళం చేస్తున్నాడయ్యా. ఈ విధంగా చేస్తే నాకు ఎట్లయ్యా, నేను చాకిన బిడ్డ నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నాడయ్యా అనేసి అని మీతో నేను చెప్పాను. అయినా మీరు వేరే విధంగా చిత్రీకరించి ఆ వీడియోలో చెప్పారు. అయినా ఏమి ఇబ్బంది లేదు. దాన్ని విని మీరు దుర్గాప్రసాద్ గారు అట్లన్నాడు ఇట్లన్నాడు అనేసి అని మాట్లాడుతున్నారు. చాలా సంతోషం అమ్మా. నాకేంటంటే ఒక బాధ, ఏ ఏ ఏమి బాధ కలుగుతూ ఉందంటే, సో ఒక ఆడ మనిషి మీద కడుపు చేత పట్టుకొని వచ్చి ఒక ప్రోగ్రామ్స్ చేసే ఆడ మనిషి మీద ఇన్ని విధాలుగా ఒక టాప్లో ఉండే ఆర్టిస్టులు బ్యాడ్గా మాట్లాడి ఈ విధంగా చిత్రీకరించి, ఆ అబ్బాయి మంచోడు, ఆ అబ్బాయి ఏం చేయడు, ఏం అసలు మాట్లాడడు అనేసి అని మాట్లాడుతున్నారే మీరు. సరే, మిమ్మల్ని ఏం చేయకపోయి ఉండొచ్చేమో కానీ మమ్మల్ని అయితే చేశాడు, నన్ను అయితే చేశాడు. మరి అప్పటి వరకు సంతోషంగా హ్యాపీగా పాడిందాన్ని నేను ఎందుకు ఏడ్చాను? కావాలంటే మీరు వారణాసిలో ఉన్నటువంటి వీడియోను మొత్తం చూడండి. ఏ విధంగా నేను సరదాగా ఉన్నదాన్ని ఎందుకు దుఃఖపడుతున్నానో మరి మీరు చూసి నాకు చెప్పండి అమ్మా. నేనేం తప్పు చేశానో, మరి మీకేం నేను అన్యాయం చేశానో, మీరు ఎందుకు నా మీద ఈ విధంగా నేరాలు మోపుతున్నారో అర్థం కావడం లేదు. ఆ అబ్బాయి తప్పు చేశాడు. మరి మీరు ఆ అబ్బాయి తప్పుని ఎందుకు సమర్థిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికి కూడు నీళ్ళు కూడా తాగట్లేదు. ఆ అబ్బాయి చేసిన మాట్లాడిన మాటలకి నేను అసలు ఇంట్లో సక్రమంగా అన్నం కూడా తినట్లేదు. గమ్ముగా పడుకొని ఏడ్చుకుంటా ఉన్నాను. ఈ విధమైన మాటలు ఇప్పుడు ఆ అబ్బాయి బ్యాడ్గా అయినందు మాత్రాన నాకు వచ్చిన లాభం ఏంది? ఎందుకు ఆ అబ్బాయిని బ్యాడ్గా నేను చిత్రీకరిస్తాను? నాకేం అవసరం? ఆ అబ్బాయి చేసిన పనిని నేను బాధపడతా ఇంటికి వస్తే నా కోడలు గారు ఇట్లా, అమ్మ నువ్వు అత్తమ్మ వాడు చేసినది తప్పు, నువ్వు ఎందుకు సైలెంట్గా ఉంటావు, దాన్ని ఏదో ఒక విధంగా దానికి పనిష్మెంట్ అంటూ ఏదైనా ఉండాలా, నువ్వు ఆ అబ్బాయి చేసే దానికి నువ్వు సైలెంట్గా ఉండబాకని అంటేనే నేను వీడియో పెట్టానమ్మా. అంతేగాని వేరే విధమైన ఇది నాకైతే లేదు. ఆ అబ్బాయి చేసింది తప్పు, నూటికి నూరు పాళ్ళు తప్పు. ఇది మీరు సమర్థిస్తున్నారంటే మరి మనకి మనమే ఈ విధంగా ఆ అబ్బాయిని ప్రోత్సహిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉందమ్మా. నాకు కుటుంబం ఉంది. మీరు నన్ను ఈ విధంగా బాధపడతారని మిమ్మల్ని అందరినీ నేను సోదర సోదరీమణుల్లాగా అనుకున్నాను. కళాకారులందరినీ నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని దూషించలేదు, ఎవరిని బ్యాడ్గా చిత్రీకరించలేదు. ఆ పిల్లోడు చేస్తే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆ అబ్బాయి ఏం చేస్తాడన్న సంగతి. ఆ అబ్బాయి ఏం చేస్తాడన్న సంగతి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఏం మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు. నన్ను ఈ విధంగా బాధపడతా ఉన్నారు మీరు. దేవుడే చూసుకోవాలమ్మా, దేవుడు ఉన్నాడు నాకు, దేవుడే చూసుకోవాలి. నమస్తే అమ్మా, మీ ఇద్దరికి నమస్తే అమ్మా.